నమస్కారం. రేపటి ఆశల వారధి యువకు స్వాగతం. కాలం నిత్యనూతనం, అదెప్పుడూ మారుతూనే ఉంటుంది. ఈ టెక్ యుగంలో ఆ వేగం కాస్త ఎక్కువ. యువతరంలో కొందరు నేర్పుగా అందుకుంటే మరెందరో ఓదార్పు కోసం చూస్తున్నారు. అయోమయ యవ్వనంలో అంతా గందరగోళం. ఓటమి భరించలేని విజేతలు, ఓర్పులేని పోటీదారులు, నిర్ణయాలు తీసుకోలేని నాయకులు. ఈ తరాన్ని చూస్తే ఇలాంటి వారే ఎక్కువ. వారందరికీ వందేళ్ల క్రితమే దిశానిర్దేశం చేశాడు వివేకానందుడు. జనవరి 12న ఆనందుడి జయంతిని పురస్కరించుకొని ఆయన చేసిన దిశానిర్దేశంపై ప్రత్యేక కథనాలతో ఇవాల్టి యువ సిద్ధమైంది. మేనేజ్మెంట్ స్కిల్స్ పోటీ ప్రపంచంలో అత్యంత అవసరమైన నైపుణ్యం. తొలి మేనేజ్మెంట్ గురువుగా పేరొందిన వివేకానందుడు నేటి తరగతి గదుల్లో చెప్పని ఇలాంటి ఎన్నో సంక్లిష్ట అంశాలను బోధించాడు. ఆయన చెప్పిన బాటలో అడుగులు వేస్తే నవోదయానికి దారి దొరికినట్లే.
వివేకానందుడు వేదాంతి, తత్వవేత్తే కాదు, వందేళ్ల క్రితమే ఇప్పటి తరానికి సరిపడా దిశానిర్దేశం చేసిన భవిష్య మార్గదర్శకుడు. నవతరానికి, యువశకానికి తొలి మేనేజ్మెంట్ గురు. నేటి తరానికి తమకేం కావాలో కూడా సరిగ్గా తెలీదు. 20 ఏళ్లకే ఒత్తిళ్లొస్తున్నాయి. 25 ఏళ్లకే న్యూనతలు దాపురిస్తున్నాయి. Lakshyam నెరవేరకపోతే ఆ తర్వాత ఏం చెయ్యాలో పాలుపోని స్థితి. చేసే పనిపై స్పష్టత రావాలంటే యువతకి ఎప్పటికీ మార్గదర్శనం యువమంత్రం స్వామి వివేకానంద.
మనిషికి మనిషికి మధ్య గల భేదం విశ్వాసంలో ఉన్న భేదమే తప్ప వేరేమీ కాదు. ఒక వ్యక్తిని ఉన్నతుడిగాను మరొకరిని దుర్బలునిగాను అధమునిగాను చేసేది ఆ విశ్వాసమే.
నవశకానికి తొలి వ్యక్తిత్వ వికాస నిపుణుడు వివేకానంద. ఇందులో వివాదానికే తావులేదు. Lakshyam, వ్యక్తిత్వం, మనోసంకల్పం, మనోనియంత్రణ లాంటి విజయ సూత్రాల గురించి ఆయన యువతకిచ్చిన మార్గదర్శకాలే నేటి మేనేజ్మెంట్ గురువులకు పెదబాల శిక్ష. మన ఆలోచనలే మన వ్యక్తిత్వం. అందుకే ఆలోచనలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆలోచనకి ప్రాణం ఉంది. అవి మీతో పాటే ప్రయాణిస్తాయి. గెలుపోటములకు కారణం మీ ఆలోచనలే తప్ప పరిస్థితులు కాదన్నారు వివేకానంద. వ్యక్తిత్వ వికాసానికి ఇంతకన్నా గొప్ప సూత్రం ఏముంది?
సమస్త గ్రంథాల్లో ఉన్న జ్ఞానమంతా నీలోనే ఉంది. అంతకంటే 1000 రెట్లు ఎక్కువగా ఉంది. ఆత్మవిశ్వాసాన్ని ఎన్నడూ కోల్పోవద్దు. ఈ విశ్వంలో నీవు దేన్నైనా సాధించగలవు. ఎన్నడూ దౌర్బల్యానికి లోనుగాకు. సమస్త శక్తి నీదే.
ఏకాగ్రత గురించి వివేకానందుడు చెప్పిన సిద్ధాంతం అద్భుతం. మీ మెదడులో గొప్ప ఆలోచన మెదిలినప్పుడు అది శారీరక, మానసిక స్థితిలోకి రూపాంతరం చెందుతుంది. మానవ మెదడు శక్తి అపరిమితం. ఆలోచనపై ఎంత ఏకాగ్రత చేస్తే ఆచరణకు అంత శక్తి విడుదలవుతూనే ఉంటుంది. అంటే గెలుపు రహస్యం మన మస్తిష్కంలోనే ఉంది. ఏ కళాశాలలో బోధిస్తారీ విజయసూత్రం?
మహత్కార్యాలు ఎన్నడైనా విఘ్నాలు లేకుండా సులభంగా సాధ్యమవుతాయా? సమయం, సహనం, అంతులేని సంకల్పంతోనే అవి సాధ్యమవుతాయి.
వ్యక్తిత్వం డబ్బు వల్లో, పేరు ప్రతిష్టల వల్లో, గొప్ప చదువు వల్లో రాదు. ముళ్లదారులు, మొండి గోడలు, అడ్డంకులు దాటుకుంటూ లక్ష్యానికి చేరువైనప్పుడు సిద్ధిస్తుంది అసలైన వ్యక్తిత్వం. ఇది వివేకమంత్రమే.
ఇది తలరాత అని మూర్ఖుడు, పిరికివాడు మాత్రమే వచిస్తాడని ఒక సంస్కృత సూక్తి. బలవంతుడు నా తలరాతకు నేనే కారకుణ్ణి అని ధైర్యంగా నిలిచి చెబుతాడు. ఒక ధ్యేయంతో కృషి చేస్తే నేడు కాకపోతే రేపైనా విజయం తప్పదు.
వివేకానందులో తత్వవేత్త, మనోవికాస నిపుణుడు, సమాజాన్ని బాగుచేసే వైద్యుడు, ఇలా ఎంతో మంది ఉన్నారు. అందుకే ఆయన మాట్లాడే ప్రతి మాట ఒక్కో రుగ్మతకు మందు. అన్ని రకాల మూఢనమ్మకాలకు కారణం భయం. భయం పుట్టేది అజ్ఞానంలోంచే. దాన్ని తరిమేయండి. ప్రపంచంలో మూఢనమ్మకాలే ఉండవన్నది ఆనందుడు చెబుతాడు.
ఆదర్శాన్ని అంటిపెట్టుకుని ఉండండి, ముందుకు సాగండి. చిన్న చిన్న పొరపాట్లను పట్టించుకోకండి. కార్యరంగంలో దోషాలనే దుమ్ము లేవాల్సిందే. దాన్ని భరించలేని సున్నిత మనస్కుల్ని అస్త్ర సన్యాసం చేయనీయండి.
వివేకానందుడు చెప్పిన పాఠాలెన్నో నేటి యువతకు ఆధునిక భగవద్గీత లాంటివి. అసాధ్యమనేది నేటి యువతకు తెలియకూడని పదమని బోధించాడు. నిన్ను నువ్వు నమ్మినప్పుడే నీలో ఉన్న శక్తి నీకు తెలుస్తుందన్నాడు. ఇవన్నీ జీవన సత్యాలు.
మనకు కావలసినవి మూడు: ప్రేమించే హృదయం, భావించే మనసు, పనిచేసే చెయ్యి.
అపజయం వచ్చిందని ఆత్మన్యూనతాభావంతో కృంగిపోయే యువతను వివేకామంత్రాన్ని జపిస్తే ఆత్మహత్య అనే ఆలోచన దరిచేరే అవకాశమే లేదు.
రోజుకు ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడుకోండి. లేదంటే ఓ అద్భుత వ్యక్తితో సంభాషించే అవకాశం కోల్పోతారు.
యువతలో ఓడిపోయిన వారు బాధను వీడాలంటున్న ఆనందుడు విజయ పరంపర కొనసాగించేవారికి మేలైన హెచ్చరికే చేశారు. విజయానందంలో నేను తప్పులే చేయననే విజేతలకు ఆ సూత్రాలు నిత్య పాఠాలు.
ఏ ఒక్కరోజైనా నీకు సమస్యలు ఎదురుకాలేదంటే నువ్వు తప్పుడు మార్గంలో ప్రయాణిస్తున్నావని అర్థం చేసుకో.
యువత శక్తిపై అపార నమ్మకం ఉన్న వివేకానందుడు చెప్పే ప్రాథమిక సూత్రం ఒక్కటే: ఎన్ని విజయాలు సాధించినా సాధించకపోయినా వ్యక్తిత్వాన్ని కోల్పోతే సర్వస్వం కోల్పోయినట్లే. వివేకవంతమైన సహనం తొందరపాటనే జాడ్యాన్ని తరిమేస్తుంది. ఇదే యువతకు నరేంద్రుడు నిర్దేశించిన బాట.